అందరికీ నమస్కారం. టీఎస్పీఎస్సి what next అంటూ మనకు దిశ పేపర్లో ఒక కాలం అయితే వచ్చింది. దాంట్లో చూస్తే మనకు నోటిఫికేషన్ల కోసం అభ్యర్థుల ఎదురుచూపులు, ఫిబ్రవరి మూడవ వారంలో election code, public service commission ముందు అనేక సవాళ్ళు, గ్రూప్ వన్ పైనే తొలి నిర్ణయం వచ్చే అవకాశం అంటూ. ఇంకా ఆర్టికల్లో చూస్తే మనకు రాష్ట్రంలో టీఎస్పీఎస్సీ ప్రక్షాళన ఎట్టకేలకు పూర్తయింది. చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యుల నియామకానికి గవర్నర్ ఆమోదముద్ర వేయడంతో రాష్ట్రంలోని నిరుద్యోగులకు నమ్మకం కలిగించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. బీఆర్ఎస్ హయాంలో పరీక్షల్లో లీకేజీలు, ఎన్నికల సమీపిస్తున్న వేళ హడావుడిగా నోటిఫికేషన్లు వేసి కోర్టుల మెట్లు ఎక్కడం వాటి వాటితో బోర్డు అప్రతిష్ట పాలైంది. ప్రస్తుతం ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు బోర్డు సరికొత్త ప్రణాళికలతో ముందుకెళ్తున్నట్టు తెలుస్తుంది. వచ్చే నెలలో నోటిఫికేషన్స్. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన పూర్తి కావడంతో what next అని నిరుద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి మూడవ వారంలో లోక్సభ ఎన్నికలకు కోడ్ వచ్చే అవకాశం ఉంది. దీంతో నోటిఫికేషన్ల విడుదల విషయంలో టీఎస్పీఎస్సీ ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. అయితే గ్రూప్ వన్పై అతిలోనే అతి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. గ్రూప్ టూ ఇప్పటికే రెండుసార్లు వాయిదా పడగా ఇందులోనూ మరికొన్ని పోస్టులు మరికొన్ని పోస్టులు కలిపి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం కనిపిస్తున్నాయి. పై వాటితో పాటు గ్రూప్ త్రీ, హాస్టల్ వెల్ఫేర్ ఉద్యోగాల భర్తీలో కొన్ని సమస్యలు ఉన్నాయి. త్వరలో పెండింగ్ ఫలితాలు. రాత పరీక్ష పూర్తయిన గ్రూప్ ఫోర్, జూనియర్ లెక్చరర్, మహిళా శిశు సంక్షేమ అధికారుల ఫలితాలు, ఇంజనీరింగ్ రిజల్ట్స్ వెల్లడించాలని అధికారులు భావిస్తున్నారు. టీఎస్పీఎస్సీ కమిషన్, గురుకుల బోర్డు నిర్వహించిన పలు ఉద్యోగాల పరీక్షా ఫలితాలు న్యాయ చిక్కుల కారణంగా పెండింగ్లో ఉన్నాయి. అందుకే పెండింగ్ కేసులను క్లియర్ చేసి నిరుద్యోగులకు ప్రతిఫలం అందేలా పరీక్షల నిర్వహణ, ఫలితాలను వెల్లడించాలి.